Hi friends, good morning. ఈరోజు ఒక విలువైన ఖరీదైన కాయిన్ గురించి మీకు చెప్తున్నాను. అటువంటి కాయిన్ ఇయరు మింట్ మార్కు కలిగి ఉంటే నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతిరోజు ఒక విలువైన ఖరీదైన కాయిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. దాన్ని మీరు చూడనెడల నా ఛానల్ Pasupureddi Trinadha YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్. నేను పెట్టే నోటు కానీ కాయిన్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇయరు మింట్ మార్కు ఏదంటే ఆ కాయిన్ నాకు వాట్సాప్ చేయండి. అంతేగాని వేరే వేరే కాయిన్స్ నాకు వాట్సాప్ చేయకండి ఫ్రెండ్స్. ప్రతిరోజు పదకొండు పన్నెండు మధ్యకాలంలో కాయిన్స్ నేను పోస్ట్ చేస్తుంటాను. అటువంటి కాయిన్స్ని మీరు ఉంటే నాకు వాట్సాప్ చేయండి. ఈ వీడియోలో కనిపించే కాయిన్స్ అన్నీ old one rupees two rupees coins friends. ఇవి రకరకాల బొమ్మల కాయిన్స్. ఇటువంటి కాయిన్స్ మీ దగ్గర చాలామంది దగ్గర ఉండే ఉండొచ్చు. కానీ వీటిలో ఒక విలువైన ఖరీదైన కాయిన్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. అది ఏంటంటే ఛత్రపతి శివాజీ. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి. Chhatrapati Shivaji nineteen ninety six star coin కావాలి ఫ్రెండ్స్. మీ దగ్గర ఎవరిదైనా ఉంటే నాకు వాట్సాప్ చేయండి. నైన్టీన్ నైంటీ సిక్స్ స్టార్ కిందని స్టార్ గుర్తుండాలి. Year nineteen ninety six star గుర్తుంటే నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అటువంటి కాయిన్స్ నేను మీకు సేల్ చేసి పెడతాను. అంతేకాని నేను చెప్పిన కాకుండా మీరు వేరే వేరే రకాలైన కాయిన్స్ నాకు వాట్సాప్ పెడుతున్నారు. అట్లా కాకుండా నేను పెట్టిన వా చెప్పిన వాటిని మాత్రమే మీరు నాకు వాట్సాప్ చేయండి. చూడండి friends, old one rupees two rupees coins friends. చూడండి, బొమ్మల కాయిన్స్ అంటే railway coins, Chhatrapati Shivaji coins, next Rajiv Gandhi coins, రకరకాల కాయిన్స్ ఉన్నవి. ఈ వీటిలో ఒకటే మనకి important, Chhatrapati Shivaji nineteen ninety six star coin మాత్రం ఒకటే విలువైన ఖరీదైన కాయిన్స్. అటువంటి కాయిన్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోను చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కొరకు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్. చూడండి, నేను ప్రతిరోజు ఒక కాయిన్, విలువైన కాయిను, రేట్ అయిన కాయిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను చెప్పిన కాయిన్స్ మీ దగ్గర ఉంటే నాకు ఫోటోలు పెట్టండి. Okay friends, thank you.